ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. కుంభరాశి వారికి సెప్టెంబర్ నెలలో పి అనే అక్షరం ఉన్న వ్యక్తి ప్రవేశం. పి అనే అక్షరం ఉన్న వ్యక్తి మీ జీవితంలోనికి ప్రవేశించబోతున్నారు. ఎస్ అనే అక్షరంతో జరగబోయేది తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారు. కుంభరాశి వారు ఎక్కడున్నా కానీ ఈ వీడియోనైతే మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎంతో అదృష్టం చేసుకున్నారు కాబట్టి ఈ వీడియోను మీ కంట పడిందని చెప్పుకోవచ్చు. కాబట్టి కుంభరాశి వారందరూ కూడా ఈ వీడియోను చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ సమస్యలు ఎలా తీర్చుకోవాలో తెలియక సతమతమైపోతూ ఉంటారు. కుంభరాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే చాలా అంటే చాలా అమాయకులు అని మనం చెప్పుకోవచ్చు. మంచితనానికి చాలా ఈజీగా పడిపోతారు. ఎదుటి వారి చేతిలో చాలా ఈజీగా మోసపోతారు. వీరికి పక్కన ఉన్నవాళ్ళు వీరి యొక్క శ్రేయోభిలాషులు, వీరి మంచి కోరుకునే వాళ్ళు, వీరికి మంచి ఏంటి చెడు ఏంటి, వాటి యొక్క తేడా ఏంటి, ఎవరు నీ దగ్గరకు ఎందుకు వస్తున్నారు, ఏ అవసరం తీర్చుకోవడానికి వస్తున్నారు అని వారి యొక్క అవసరాల కోసమే మిమ్మల్ని వాడుకుంటున్నారు అనే విషయాలు పదే పదే చెప్పి వీరిని ఒక మంచి దారిలో పెట్టే వ్యక్తి ఉంటే వీరు ఎయిటీ పర్సెంట్ వరకు కూడా సేవ్ అవుతారని చెప్పి చెప్పుకోవచ్చు. లేకపోతే ఎదుటి వారి చేత ఇట్టే అమాయకంగా మోసపోతారు. వారిలో కుంభరాశి వారు ముందు స్థానంలో ఉంటారని చెప్పుకోవచ్చు. ఎందుకు ఇలా చెప్తున్నారు, కుంభరాశి వారు ఇంత పిచ్చి వాళ్ళు, ఇంత అమాయకులు అని చెప్పి అనుకుంటే మనం ఆ విషయం గురించి మాట్లాడుకుంటే ముఖ్యంగా కుంభరాశి వారిని ఇక్కడ మనం పిచ్చి వాళ్ళు లేదంటే అమాయకులు అన్న విషయం మనం పక్కన పెట్టేస్తే అన్నింటికంటే కూడా ముఖ్యంగా ఓవర్ మంచి వాళ్ళు అన్నమాట. ఎంత మంచి వాళ్ళు అంటే గనక అతి మంచితనం కూడా ఈ రోజుల్లో పనికిరాదు. ఎందుకంటే అతి మంచితనం చూపించే వారిని జనాలు ఈ రోజుల్లో ఏ దృష్టితో చూస్తున్నారు అంటే అమాయకులుగా, పిచ్చి వాళ్ళలాగా చూస్తూ ఉన్నారన్నమాట. కాబట్టి వారి యొక్క అతి మంచితనాన్ని అలుసుగా తీసుకొని వారిని ఎలా తొక్కేయాలా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. లేదా వారిని అవసరాల కోసం మాత్రమే వాడుకొని వారిని పక్కకు నెట్టేయాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి కుంభరాశి వారు ఆడవారైనా కానివ్వండి, మగవారైనా కానివ్వండి, గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని ఎప్పుడూ కూడా మీ వెన్నంటే తిరుగుతూ మీ వెన్నంటే ఉండి ఇలా చేసుకో, అలా చేసుకో, ఇలా ఉండు, అలా ఉండు అని చెప్పి మీ మంచి కోరుకునే వాళ్ళు మీ చుట్టుపక్కల చాలా తక్కువ పర్సెంట్ ఉంటారు. ఎందుకు అలా చెప్తున్నాను అంటే, ఒకటి పెళ్ళైంది అంటే ఇటు అమ్మాయిలకైనా ఇటు అబ్బాయిలకైనా కానీ, అబ్బాయిలైతే భార్య తల్లి లేదంటే తండ్రి, అమ్మాయిలకైతే మాత్రం భర్త లేకపోతే తల్లి తండ్రి, వీళ్ళు మాత్రమే కానీ మిగతా వాళ్ళు ఎవరని కూడా ముఖ్యంగా గుర్తుంచుకోండి.
ఈ పాయింట్ని అండర్లైన్ చేసుకోండి. మిగతా వాళ్ళు ఎవ్వరూ కూడా, ముఖ్యంగా కుంభరాశి వారు ఎవ్వరిని కూడా నమ్మకండి. ఎవరు చెప్పే మాటలకు పడిపోకండి. కానీ మీ మీ తర్వాతే ఎవరైనా కానీ ముందు మీకే చెప్తున్నాను, ముందు మిమ్మల్ని చూస్తున్నాం, మీకే సంప్రదిస్తున్నాం, మీకే అనుమతి కోసమే వచ్చాము అని ఇట్లా నాటకాలు ఆడేవారిని మాత్రం అస్సలు నమ్మకండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటూ ఉన్నారు. వారికంతా ఓకే అనుకుని మీతో అవసరం కోసం మాత్రమే మీ దగ్గరకు వచ్చి ఏదో మీ పర్మిషన్ తీసుకుంటున్నట్లుగా నటించి వారి యొక్క అవసరానికి మిమ్మల్ని అండగా నిలబెట్టుకోవడానికి చేసే నాటకపూర్వకమైన ప్రయత్నాలు తప్ప ఎటువంటి ప్రేమ అనేది వారిలో ఉండదు అన్న విషయాన్ని తప్పక గుర్తించాలి. కాబట్టి మీరు ముఖ్యంగా తల్లిని, తండ్రిని, భార్యను, భర్తను, కన్న బిడ్డల్ని మాత్రమే నమ్మండి. మిగతా వారు ఎవరు కూడా మీ మంచి కోరుకునే వాళ్ళైతే లేరు. ఈ పాయింట్ కూడా అండర్లైన్ చేసుకోండి. ఎందుకంటే ఇటు మగవారి విషయానికి వస్తే కుంభరాశి వారిలో చాలామందికి కూడా డ్రింకింగ్ హ్యాబిట్ ఉంటుంది. ఈ యొక్క డ్రింకింగ్ హ్యాబిట్ని స్నేహితులే అలవాటు చేస్తారు. ఆ స్నేహం అనేది మత్తులో మీరు ఏం చేస్తారు అంటే గనక, నువ్వు మంచివాడివిరా, నీకు చాలా మంచితనం ఉంది, నువ్వు ఏదైనా కానీ చెయ్యగలవు, నువ్వు ఏదైనా కానీ ఒక పనిని తలుచుకుంటే పూర్తి అయ్యేంత వరకు కూడా నిద్రపోవు, నీలో ఆ టాలెంట్ ఉంది, నీకు ఆ సత్తా ఉందని చెప్పి ఇలా మనం వారానికి ఒక్కసారైనా కానీ ఎంజాయ్ చేయకపోతే ఎలా అని చెప్పి, మనం బ్రతుకుతుంది కొంచెం తాగితే మనకేం కాదులే కానీ అని చెప్పి ఇలా రకరకాలుగా మిమ్మల్ని మాయ చేసి మబ్బు పెట్టి ఆ మత్తులో దించే స్నేహితులు ఎంతవరకు సరైన వాళ్ళు? మీ యొక్క స్నేహం అనేది ముసుగులో మిమ్మల్ని నాశనం చేస్తున్న వాళ్ళు నిజంగా మీకు స్నేహితులేనా? లేకుంటే మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మీకు ఏదన్నా కానీ ఎవరికి ఏది జరగకూడదు, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, పెద్దలు చెప్తూ ఉంటారు కీడెంచి మేలెంచాలి అని చెప్పి. అలా మీకు ఏదైనా కానీ అలాంటి డ్రింకింగ్ హ్యాబిట్ వల్ల మీకు లివర్ డ్యామేజ్ అయినా, లేదంటే కిడ్నీ ఫంక్షన్స్ ఏదైనా డ్యామేజ్ అయినా, లేదంటే హార్ట్ బ్లాక్స్ ఏమైనా వచ్చినా కానీ ఇది స్నేహితులు జస్ట్ ఒక చుట్టం చూపులాగా మిమ్మల్ని ఐసీయూలో ఉంటే చూసి వెళ్ళిపోతారు. అంతేకాని వారి జోబులో నుంచి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా మీకు ఇవ్వరనమాట. వారి జోబులో నుంచి మీ కుటుంబానికి ఒక్క రూపాయి కూడా ఆదరణగా ఇవ్వడానికి ఇష్టపడరు. అటువంటప్పుడు మీరు ఆ పొజిషన్లో ఉంటే, ఆ కండిషన్లో ఉంటే మిమ్మల్ని చూసి బాధపడేది మీ భార్య, మీ బిడ్డలు మాత్రమే. మీరు సంపాదించుకున్న డబ్బంతా కూడా హాస్పిటల్ రూపంలో, బిల్లుల రూపంలో అయిపోతుంటే ఇటు బిడ్డల చదువులు ఏమవుతుంది, ఇటు భార్య అనారోగ్య పాలైతే ఏదైనా కానీ హెల్త్ ఇష్యూ వస్తే ఇటు బిడ్డల పరిస్థితి ఏంటి, అండగా ఉండాల్సినటువంటి కన్న తండ్రి ఇలా చేజేతులారా ఈ యొక్క మద్యం అలవాటుకి బానిసాయి తన ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ ఉంటే ఎవరూ కూడా అంటే భార్య బిడ్డలు ఏమీ చేయలేక చేతగాని స్థితిలో నిలబడినప్పుడు ఆ కుటుంబానికి అండగా ఎవరు ఉంటారు? ఇన్ని రకాలుగా మీరు ఒక్కసారి అయినా ఆలోచిస్తున్నారా? ఆలోచించుకోండి. ఎందుకంటే కుంభరాశి వారికి ఫ్రెండ్స్ సర్కిల్ చాలా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మగవారికి ఫ్రెండ్స్ అనేవారు ఇటు ముంచేస్తారు, ఇటు నిలబెడతారు. ఇట్లా నిలబెట్టే రకాల కంటే కూడా ముంచేసే రకాలే ఎక్కువ అన్నమాట. మంచి మాటలతోటి వెన్నంటే ఉండి గొంతు కోసే రకాలు, తడిగుడ్డతో గొంతు కోసే రకాలే చాలా ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి మీ యొక్క లైఫ్లో పి అనే అక్షరం ఉన్న వ్యక్తి కూడా ప్రవేశించబోతున్నారు. అది మీ యొక్క దగ్గరలో ఉన్న బంధువుల్లోనైనా, మీరు పనిచేస్తున్నా, లేదంటే మీరు ఉద్యోగం చేస్తున్నా, లేదంటే మీరు వ్యాపారం చేస్తున్న ప్లేస్లో కానీ, లేదంటే మీ దగ్గరలో ఉన్న వాళ్ళైనా కానీ, లేదంటే మీ యొక్క పాత స్నేహితులైనా కానీ, ఎవరైనా కానీ మీ యొక్క పి అనే అక్షరం ఉన్న వ్యక్తి ఒక సీక్రెట్ శత్రువులాగా మీ యొక్క జీవితంలోకి ఎంటర్ కాబోతున్నారనమాట. కాబట్టి ముఖ్యంగా మీరు గ్రహించాల్సిన విషయం ఏంటి అంటే గనక, ఆ అక్షరం ఉన్న వ్యక్తి గనక మీకు ఎదురుపడితే ఎంతగానో ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచండి. ఇక్కడ పి అనే అక్షరం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మంచి వాళ్ళు కాదు అని నేను చెప్పడం లేదు. పి అనే అక్షరం ఉన్న వ్యక్తి చాలామంది కూడా చాలా మంచి వాళ్ళు ఉంటారు. కానీ కొంతమంది మీరు వారిలో మాట్లాడుతూనే తెలిసిపోతుంది ఎవరు ఎటువంటి వారు, ఎవరి మెంటాలిటీ ఎటువంటిది, ఎవరి బుద్ధి ఎటువంటిది అని చెప్పి మీకు అర్థమైపోతుంది. కాబట్టి ఈ పి అనే అక్షరం ఉన్న వ్యక్తితో మీరు మీ యొక్క పర్సనల్వి షేర్ చేసుకోకూడదు. మీ యొక్క బలం ఏంటి, మీ యొక్క బలహీనత ఏంటి, ఏ పని కూడా పంచుకోకూడదు. మీరు ఎలా అయితే ఉంటారో మీరు అలాగే ఉండండి. వీరితోనే కాదు ఎవరితోనైనా కానీ ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. మీ పని ఏంటి, మీ బిజినెస్ ఏంటి, దాంట్లో వస్తున్న డబ్బేంటి, లాభాలేంటి, ఇవి మాత్రమే చూసుకోండి. అంతేకాని ఇంకా వేటి జోలికి కూడా వెళ్లకుండా ఉంటేనే మీ యొక్క లైఫ్ అనేది ఒక టర్నింగ్ పాయింట్ అనేది తీసుకుంటుంది. మీ భవిష్యత్తు బంగారంలాగా మారుతుంది. మీరు అనుకున్నటువంటి పనులు అనుకున్నట్లుగా సక్రమంగా జరుగుతాయి అన్న విషయాన్ని అయితే మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఇక ముఖ్యంగా చూసుకుంటే ఎస్ అనే అక్షరంతో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. మీకు మంచి అనేది జరగబోతుంది. ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తి మీ యొక్క లైఫ్లో పార్ట్నర్ అయినా కానివ్వండి, మీ యొక్క బిజినెస్లో, స్నేహితుల్లో ఉన్న, సన్నిహితుల్లో ఉన్న, బంధుమిత్రుల్లో ఉన్న, ఎక్కడ ఉన్నా కానీ ఈ ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తి మీ మంచి కోరుకునే వ్యక్తులే తప్ప చెడు కోరుకునేవారు కాదు. కాబట్టి అందరూ కాదండి, మళ్ళీ ఇక్కడ అందులో చెడు కోరుకునే వాళ్ళు కూడా ఉంటారు. మీరు మీ యొక్క అంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక సిక్స్త్ సెన్స్ అనేది ఉంటుంది. మీరు మంచి వాళ్ళు ఎవరు, చెడ్డవాళ్ళు ఎవరు అని చెప్పి అలా మీ యొక్క సిక్స్త్ సెన్స్ మీకు ఏం చెప్తుందో, వాళ్ళు మంచి వాళ్ళని చెప్తుందా లేక చెడు వాళ్ళని చెప్తుందా, వారితో మీరు కాస్త క్లోజ్గా ఉండి మీకు కొంచెం బెటర్ అనిపించిన తర్వాత కొన్ని రోజులు వారితో స్నేహం చేసిన తర్వాత వారితో మీకు పర్లేదు, మాకు మంచి జరుగుతుంది అనుకున్నప్పుడు మీరు కంటిన్యూ అవ్వండి తప్ప ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మొద్దు అన్న విషయాన్ని అయితే కూడా కుంభరాశి వారు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఈ మధ్య కుంభరాశి వారికి డబ్బు కొంచెం చేతిలో నిలబడడం లేదు అని చెప్పుకోవచ్చు. దానికి కారణం కూడా వీరికి ఉన్నటువంటి చెడు వ్యసనాలు. ముఖ్యంగా మగవారికి అనేక రకాలైన చెడు వ్యసనాలు, ఇటు మందు తాగడం ఒకటైతే, రెండవది పాన్ కానీ గుట్కా కానీ ఇవి తినేవాళ్ళు కానీ ఇవన్నీ కూడా అలక్ష్మి అన్నమాట. అంటే లక్ష్మీదేవి వీరి దగ్గర నిలబడదు, వీరి దగ్గర నివాసం ఉండదు. కాబట్టి మీరు వెంటనే మానేయాలి. లేకపోతే కానీ నిదానంగా స్టెప్ బై స్టెప్ మీరు చిన్నగా మీ యొక్క వ్యసనాలను గనక తగ్గించుకునే అలవాటు చేసుకుంటే నిజం చెప్తున్నాను, మీ దగ్గర మహాలక్ష్మీదేవి కొలువు ఉండి తీరుతుందన్నమాట. ఎందుకంటే మీరు అంత కష్టజీవులు, మీరు అంత కష్టపడే మనస్తత్వం కలిగిన వారు. మరి ఇంత కష్టపడినప్పుడు డబ్బు ఎందుకు నిలవట్లేదు అంటే కేవలం అలక్ష్మికరమైన పనులు చేయటం వలన మాత్రమే. కాబట్టి చెడు వ్యసనాలకు దూరంగా ఉండి మీరు నిత్యం ఇంట్లో పూజ చేసుకుంటూ ఉండండి. ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళడం, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, నుదిటిన ఆంజనేయ స్వామి సింధూరాన్ని ధరించండి. మీకు ఉన్నటువంటి నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు లోపల ఎలా పతనం అవుతున్నారో కానీ పైకి మాత్రం గంభీరంగా చాలా అందంగా ఉన్నట్లుగా కనిపించే స్వభావం కలిగిన వారు. కాబట్టి అందరూ కూడా మీ మీద పడి ఏడ్చే అవకాశాలు అయితే ఉంటాయి. దీనివల్ల నరదిష్టి అనేది తగులుతుంది. దీనివల్ల కూడా కొంత అలక్ష్మి అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఈ నరదిష్టి అనేది పూర్తిగా తొలగిపోవడం కోసం ప్రతిరోజు రాత్రి ఉప్పు ఆవాలతోటి దిష్టి తీసుకోండి. నెలకు ఒక్కసారైనా ఎర్ర నీళ్ళతోటి దిష్టి తీసుకుంటూ ఉండండి. మగవారైతే గనుక కుడికాలికి, ఆడవారైతే గనుక ఎడమ కాలికి నల్లదారం కట్టుకోండి. బయటకు వెళ్ళేటప్పుడు అమ్మవారి యొక్క శక్తి కుంకుమని ధరించి బయటకు వెళ్ళే ప్రయత్నం చేయండి. మీరు మీ ఇంటి కులదైవాన్ని కూడా కనీసం దర్శించుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఈ నెల రోజుల విషయానికి వస్తే మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా అన్నింటి పరంగా కూడా చాలా బాగుంటుంది.
అది మీరు మంచి తెలివితేటలతో వ్యవహరించినట్లయితే మీ యొక్క పార్ట్నర్ ఉంటే గనక ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఏదైతే ఉంటుందో కాబట్టి మీరు పార్ట్నర్ని కూర్చోబెట్టి ఎక్కువ పనులు చేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి పార్ట్నర్కి కూడా మీరు పనులు అనేవి చెప్పండి. వారికి ఎంతో మీకు అంతే వస్తుంది. ఎంత కష్టపడినా కానీ ఇద్దరూ చివరికి సమానంగానే తీసుకోవాలి. అటువంటప్పుడు మీరు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మీరు చేస్తున్న శ్రమకు తగ్గట్టుగా మీకు ఫలితమైతే రావాలి అంటే అలక్ష్మికరమైనటువంటి పనులకు దూరంగా ఉండి ఉండండి. ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీ మీద ఉంటుంది, బాగా కలిసి వస్తుంది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత అనేది ఏర్పడుతుంది. సంతాన పరంగా కూడా బాగుంటుంది. తల్లిదండ్రుల పరంగా కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కుటుంబ పరంగా ఎటువంటి ఇబ్బందులు లేవు, ఎదురైనా కానీ ఏవి ఉండవు అని చెప్పు చెప్పుకోవచ్చు. అలాగే ప్రేమికులు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగం పరిశ్రమలో ఉన్నవారికి కానీ చాలా అద్భుతంగా చాలా అనుకూలంగా ఉంటుంది అని. ఇక ఇంతే కాకుండా ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో కుంభరాశి వారు కొంచెం గట్టిగా ప్రయత్నం చేయండి. వివాహ వివాహ భాగ్యం అయితే ఖచ్చితంగా కలిగి తీరుతుంది. ఇక సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళు కూడా మంచి డైట్, ఎక్సర్సైజ్తో పాటు డాక్టర్ ఇచ్చిన ప్రికాషన్స్ని అనేది మంచిగా వాడుకుంటూ ఆరోగ్యకరమైన డైట్ తీసుకొని తగు జాగ్రత్తలు అనేవి పాటించడం వల్ల మీకు ఖచ్చితంగా సంతాన భాగ్యం అనేది కలిగి తీరుతుంది. ఇక ఓవరాల్గా చూసుకుంటే మీకు ఈ నెల రోజుల్లో చిన్న ప్రయాణాలు అనేవి తగులుతాయి. ఆ ప్రయాణాల వల్ల కూడా మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తోటి సఫర్ అవుతూ ఉంటారు. కాబట్టి టైంకి తినండి, టైంకి పడుకోండి, ఎక్కువ స్ట్రెస్ అవ్వకండి. అంతా కూడా మీకు మంచిగానే జరుగుతుంది. మంచిగా నిద్రపోండి. ఎక్కువ ఆలోచనలు అనేవి దేని గురించి కూడా ఆలోచించకండి. ఎక్కడివి అక్కడ వదిలేయండి. ఫ్రీగా రిలాక్స్డ్గా ఉండండి. అంతా కూడా మంచి జరుగుతుంది. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసిన వెంటనే పక్కనే హైప్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ వీడియో మరికొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.